దేవుని సన్నిధి విడిచిపెట్టి ఎంతగా నష్టపోయి ఎంతగా దూరం వెళ్ళిపోయినా సరే నువ్వు దగ్గర రావడానికి ప్రయత్నించు. ఆయన నిన్ను చూస్తూ, అందుకొరకే పేతురు భక్తుడు ఎంతగానో దేవునికి వ్యతిరేకంగా, వాస్తవంగా దేవుణ్ణి అమ్ముకునే రీతిగానే ఇస్కరియోతు యూదా చేసిన తప్పు పేతురు చేసిన తప్పుకి ఏం డిఫరెన్స్ లేదు. ఇస్కరియోతు యూదా అమ్ముకున్నాడు, పేతురు ఒట్టేసి ఆయన బొంకాడు. విషాదం ఏంటంటే ఇద్దరు కూడా పశ్చాత్తాపడ్డారు, కానీ ఒక వ్యక్తి సమకూర్చబడ్డాడు, ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. డిఫరెన్స్ ఏం తెలుసా? లూకా సువార్త 22వ అధ్యాయం 61 వచనం. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను. ఎవరు చూపు పడిందండి? దేవుని చూపు, యేసు ప్రభు చూపు. ఆ చూపులో ఒక్కసారి ఆలోచించండి. ప్రేమ, దున్నబడిన ప్రభు ముఖం, కారుస్తున్న రక్తం, ఛిద్రమైపోయిన స్వరూపమైన సొగసని లేనివాడిగా ప్రెతోరియమైన ప్రాంతం నుంచి బయటకు తీసుకొస్తా ఉంటే దున్నబడి రాత్రంతా అన్యాయ తీర్పు అప్పగించి కొరడాలతో కొట్టబడి, అయినా సరే ఆ చూపులో ప్రేమ చల్లారిపోలే. అయినా సరే ఆ చూపులో ఒక్కసారి చూడండి, ఆ చూపుతో యేసు ప్రభు వారు పేతురును చూస్తూ, పేతురు ఇంకా నేను నిన్ను ప్రేమిస్తున్నాను పేతురు, కొట్టబడింది నీ కొరకు, దున్నబడింది నీ కొరకు. నేను చెప్పాను కదా, నన్ను విడిచిపెట్టిపోయినా సరే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపిస్తా ఉన్నా. ఈ దెబ్బలు పొందిందే నీ కొరకు పేతురు అని చూస్తూ ఉంటే ఆ గాయపడ్డ రొమ్ములో నుండి కారుతున్న రక్తాన్ని ఒక్కసారి పేతురు చూస్తూ ఉన్నాడు. చూడండి, ఎప్పుడైతే నువ్వు ఆయన ప్రేమగల చూపును చూస్తావో, పేతురు చూపు ఒక పాపి చూపు, చల్లారిపోయిన వారి చూపు, దిగజారిపోయిన వారి చూపు, బ్యాక్ స్లైడర్స్ చూపు కానీ ఒక్కసారి క్రీస్తును చూస్తే, ఇదిగో భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. ఆన్ the spot రక్షణ, సమకూర్పు. చూడండి, 62వ వచనంలో పేతురు మనస్సు ఎట్లా ద్రవించిపోయిందంటే ఆ మాట బైబిల్ రాస్తుంది, వెలుపలికి పోయి సంతాపపడి బోరు నేడుస్తానంట. అయ్యో, ఇలాంటి దేవుణ్ణి నేను అప్పగించింది, ఇలాంటి దేవుణ్ణి నాకు తెలియని చెప్పింది. పశ్చాత్తాపడుచున్నాడు. ఆది ప్రేమను కోల్పోయిన ప్రేమను తిరిగి సంపాదించుకునే ప్రయత్నం చేశాడు. దేవుని పశ్చాత్తాపడ్డాడు. చూడండి, ఆయన పశ్చాత్తాపడి తిరిగి సమకూర్చబడ్డాడు. చరిత్రను ఏలేవాడిగా ఒకసారి ప్రసంగిస్తే 3000, ఒకసారి ప్రసంగిస్తే 5000 మందిని మారు మనసు పొందిన కారకుడిగా, ప్రచ్ఛన్నమైన ఉజ్జీవకర్తగా దేవుడు వాడుకున్నాడు. కథ కట్ చేస్తాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 3వ వచనంలో ఇస్కరియోతు యూదా సేమ్ తప్పు చేశాడు, యేసు ప్రభువును అమ్ముకున్నాడు. అయితే ఆయన కూడా బైబిల్ సెలవిస్తుంది 27వ అధ్యాయం 3వ వచనం, అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి, పశ్చాత్తాపడలేదా? మీరే చెప్పండి, ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడలేదా? Yes or no? Yes. పేతురు ఎంత పశ్చాత్తాపడితే ఇస్కరియోతు యూదా అంతే పశ్చాత్తాపడ్డాడు. కానీ పేతురు పశ్చాత్తాపడి యేసు చూపును చూసి యేసు వైపు వచ్చాడు. ఇస్కరియోతు యూదా ఎవరి వైపు వెళ్ళాడో చూద్దాం. ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు, పెద్దల యొద్దకును మరలా యేసు ప్రభు దగ్గరకు వచ్చుంటే కథ మారేదే. కానీ ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళాడు. ఏమంటున్నాడు చూడండి 4వ వచనంలో, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేస్తునని చెప్పిన వారు దానితో మాకేమి, నీవు చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉర్రు పెట్టుకుని చచ్చిపోయాడు.
ఇద్దరు పశ్చాత్తాపడ్డారు. కానీ ఒక వ్యక్తి యేసు వైపు వచ్చాడు, యేసుని చూచాడు, తండ్రి ప్రేమను అర్థం చేసుకున్నాడు. ఇంకోవాడు నేను నిరపరాధి నిరపరాధినని అపరాధ భావన కలిచివేయబడింది. అందుకు బైబిల్లో రెండు పదాలు ఉన్నాయి. Conviction is done by Holy Spirit. పాపం గురించి ఒప్పించేది పరిశుద్ధాత్మని పని. ఒప్పుకున్న తర్వాత ఆ గిల్ట్ అంతా చల్లారిపోతుంది, మాటి మాటికి దెప్పి పొడవాడు. రెండవది కండెమ్నేషన్, శిక్షావిధి లేదా అపరాధ భావన అనేది సాతాను తీసుకొచ్చేది. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నీది బతికింతే ఇదే అని మాటి మాటికి ఆత్మన్యూనత భావన దెబ్బకొట్టి నీ మీద నీకు విరక్తి వచ్చేట్టు చేస్తాడు. కన్విక్షన్ చేసేది పరిశుద్ధాత్మడు, కండెమ్నేషన్ చేసేది సాతానుడు. అందుకొరకు ప్రభు రోమా 8:1 రాస్తుంది, క్రీస్తు యేసు నందు ఉన్న ఎడల ఏ శిక్షావిధి, now therefore there is no condemnation to those who are in Christ Jesus. విషాదం ఏంటంటే ఈ పేతురు సమకూర్చబడ్డాడు, ఉప్పెనలాగా వాడబడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు ఇస్కరియోతు యూదా కూడా. కానీ ఒక్కసారి తండ్రి ప్రేమను గుర్తు చేసుకు, ఒక్కసారి యేసుప్రభు ప్రేమను గుర్తు చేసుకుంటే, ఒక్కసారి నా కాళ్ళు పట్టుకొని యేసుప్రభు అడిగాడు, కాళ్ళు పట్టుకొని మీలో ఒకడు నన్ను ఏం చేస్తాడు? అప్పగిస్తాడు. ఆ ఒకటి నువ్వే. ఆ ప్రేమను ఒక్కసారి గుర్తు చేసుకుంటే కథ వేరేగా ఉండేది, ఇస్కరియోతు యూదా కథ వేరేగా ముగిసేది. కానీ ఈరోజు తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు ఇంకా క్రీస్తు ప్రేమ నీకు అర్థం అవ్వట్లేదా? ఇంకా దేవుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతున్నావా? క్షామంలోకి వెళ్ళిపోతున్నావా? ఇప్పుడు ఆ పక్షి